నమస్కారం. నేటి panchaamgam విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, తేదీ ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు, ఆదివారం, శ్రావణమాసం, శుక్లపక్షం, అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు. అభిజిత్ muhurtham ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఉదయం పదకొండు గంటల ఒక నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. tithi నవమి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంది. nakshatram విశాఖ ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. గుళిక సాయంత్రం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. Please subscribe, like and share.